వామ్మో! ఎవర్రా మీరంతా? ప్రాణాలంటే లెక్కలేదా? reel కోసం ఓ అమ్మాయి ఏం చేసిందో చూడండి. ఓ అబ్బాయి ఎత్తైన బిల్డింగ్ రూఫ్ పైన పడుకుని ఉన్నాడు. ఓ అమ్మాయి అతడి చేయి పట్టుకుని అంత ఎత్తున గాల్లో వేలాడుతోంది. కింద పడిపోతున్న అమ్మాయిని ఆ అబ్బాయి కాపాడుతున్నట్టు ఆ సీన్ ఉంది. చూస్తుంటేనే కళ్లు తిరగడం ఖాయం. అలాంటిది ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో అని జాలి పడుతున్నారా? అవసరం లేదు. ఎందుకంటే కేవలం Instagram reel కోసం ఆ అమ్మాయి తన ప్రాణాలను పణంగా పెట్టి ఆ సాహసం చేసింది. ఆ వీడియో చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. అనే ట్విటర్ హ్యాండిల్లో ఆ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న ఆ వీడియోలో ఓ అమ్మాయి కోటలా కనిపిస్తున్న భవనం అంచు నుంచి వేలాడుతూ ఉంది. భవనంపై పడుకున్న ఉన్న ఓ అబ్బాయి ఆమె చేతిని పైనుంచి పట్టుకున్నాడు. ఆ అబ్బాయి చేయి పట్టుకున్న అమ్మాయి చక్కగా గాల్లో వేలాడుతోంది. ఆమెకు ఎలాంటి రక్షణ లేదు. పక్కనే ఉన్న వారి స్నేహితుడు వారి సాహసాన్ని వీడియో తీస్తున్నాడు. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.